నీకోసమే ఎదురు చూస్తున్నా.
ప్రపంచాన్నే బంతిలా ఆడేసుకుంటున్నారు సార్.
ఆర్కెస్ట్రా ఎక్కువ అవుతుంది రావు గారు.
హలో, ఉన్నాడు.
సెక్యూరిటీ ఉన్నాడా?
సెక్యూరిటీ Sir, madam phone.
రేయ్. Oh hello.
Hey security, ఆ రోమియో యాసిడ్ బాటిల్ పట్టుకుని ఆ స్కూల్ కారిడార్ లోనే ఉన్నాడు.
వాడు అక్కడే ఉండమను, వాడు అంతా చూస్తే ఇప్పుడే వస్తున్నాం. Come on boys.
Boys come on.
పోలీసులు నిన్ను వదిలా.
పావల కోడికి ముప్పావల మసాలా పెట్టినట్టు నీ ఓవర్ యాక్షన్ ఏంట్రా?
సారీ విద్య, మిస్ అయిపోయాడు.
నేను అప్పుడే అనుకున్నా మిస్ అవుతాడని.
ఎలా? హౌ?
నువ్వు జీప్ ఆపి పరిగెత్తావు చూడు, అప్పుడే డౌట్ కొట్టింది వాడు దొరకడని.
సరే డ్రాప్ చేయనా?
ఏం వద్దు, వాడు అలా వెళ్ళాడు కదా, నేను ఇలా వెళ్తా. సందు దొరికితే అల్లేస్తావు.
ఓ
సార్, మీరు సందులోకి ఎప్పుడు వెళ్ళారు సార్?
నేను వెళ్ళాల, లాగుతున్నా.
ఓ
సార్, రోమియో దొరికాడు కదా, తప్పించుకొని పారిపోయాడని అబద్ధం ఎందుకు చెప్పారు?
ఇప్పుడు చూడు మామా.
రే, అమ్మాయి వెంట పడచ్చు, ప్రతి మగాడు చేసే పని అది. ఒక మగ జంతువు కూడా ఆడ జంతువుని ఇంప్రెస్ చేయడానికి నానా సంకలనం అవుతుంది కానీ ఎప్పుడు చంపుతానని భయపెట్టదు.
భయపెట్టాలి సార్, భయపెట్టకపోతే వీళ్ళు వినరు. ఇది ట్రూ లవ్ లో ఒక భాగమే.
కరెక్టే రోయ్, భయపెట్టాలి, లేకపోతే వినరు.
Thank you sir, మీకు బాగా అర్థమైంది. Love you.
రే పోసేరా వాడి మీద.
ఏంటి సార్?
యాసిడ్ రా.
యాసిడ్ పోసేయ్ పోసేయ్.
సార్ ఈడేంటి సార్ యాసిడ్ అనగానే పోసుకుంటాడనుకుంటే పోయమంటున్నాడు.
ఒకసారి
ఇదిగోండి సార్.
ఇచ్చేయ్. మీరు పోసేయండి సార్, మీరు పోసేయండి, మీరు పోసేయండి సార్, కాల్చేయండి.
ఇలా తయారయ్యావేంట్రా?
ఏంటి సార్ నిజంగా పోస్తారా ఏంటి?
సార్ వద్దు సార్, సార్ వద్దు సార్, ప్లీజ్ సార్, చచ్చిపోతాను
సార్.
బేకింగ్ సోడాలో గోలీ సోడా కలిపాడు.
అమ్మా, వీడు మహా ముదురులో ఉన్నాడు సార్.
వాడి మొబైల్ ఏంటి? విద్యనేమని పెట్టావురా?
విద్య my love.
ఏమే విద్య, నీకు 24 hours police security ఉంటుందా? ఈ రోజు నైట్ నీ హాస్టల్కి వచ్చి నీ మీద యాసిడ్ పోస్తా.
తప్పు సార్, ఇది నేరం సార్.
ఏంట్రా తప్పు? మూకుడు కాలితేనే కదా పులిహార ఉండేది మేము.
హలో
హే సెక్యూరిటీ.
కాలింది sir.
Oh it's very fast.
అరుస్తున్నాడు ఏంటో.
హలో,
రోమియో మెసేజ్ చేశాడు, హాస్టల్ దగ్గరకు వచ్చి యాసిడ్ పోస్తానని. త్వరగా రా.
పోలీసులు ఇంత హ్యాండ్సమ్ గా ఎప్పటి నుంచి ఉన్నారే?
ఎచ్చి.
నేను అరెస్ట్ అవ్వడానికి కూడా రెడీ. కుర్రాడు వర్జున్ ఏమోనే.
అయ్యో
సార్, వర్జిన్ అంటే ఏంటి సార్?
తెలుగు మీడియమా?
అవును సార్.
చాలా మంచోడు అని అర్థం.
అయితే నేను కూడా వర్జినే సార్. నా అంత కాకపోయినా నువ్వు కూడా ఎంత కొంత వర్జినే అన్నా.
షటప్ బట్టులారా.
ప్రభు
ఎంటర్ the dragon. ఏ నా సైడ్ కదా అటు.
ఏ డైరెక్ట్ రూమ్ కే వచ్చేస్తావా?
యా.
ఇది లేడీస్ హాస్టల్, కనిపించట్లేదా?
అవునా, నిజమా?
నువ్వెవరు?
సెక్యూరిటీ.
మరెక్కడుండాలి?
గేట్ దగ్గర.
ఆయన బయట ఉంటే దోమలు కుడతాయేమో, పాపం గోక్కోవాలి.
లోపలికొస్తే నువ్వు గోకుతావు కదే.
అది కాదే, లోపల.
పదండి, పద.
ప్రభు, ఇది ఎవరితో మీద మీదకి వస్తుంది.
ఏయ్ నిద్రపోకు.
ఇంత చూశాక నిద్ర ఎలా పడుతుంది?
సొంత దొరికితే చాలు అల్లేస్తాడు.
మూకుడు ఎక్కువ కాలినట్టుంది, పులిహోర మాడిపోయింది.
సార్, మనం ఇంత వర్జిన్ గా ఉంటే మేడం ఏంటి సార్ అస్సలు వర్జిన్ గా లేదు?
అసలు వర్జిన్కి అర్థం తెలుసారా నీకు?
ఏం చేస్తున్నారు?
అమ్మా మీరు లోపలికి వెళ్ళండి అమ్మా, సార్ ఇక్కడే రౌండ్లు కొడుతుంటాడు.
ఒరే భట్టు.
ప్రభు,
వాళ్ళని లోపలికి పంపిస్తే నీకు చాలా సంతోషంగా ఉంది కదా? ఒక 5 నిమిషాల్లో నేను తన రూమ్లో ఉంటే నీకేమైనా అభ్యంతరమా?
ఇంపాసిబుల్.
ఒక మహానుభావుడు ఏమన్నాడో తెలుసా?
ఏమన్నాడు?
ఇంపాసిబుల్ ఇస్త్రాకులు కట్ట. Baking soda with goli soda.
Sara, acid, run! ఏయ్, ఏం చేస్తున్నావు?
దోమలు కొట్టుకుంటున్నా.
వాడు రూమ్ లోకి యాసిడ్ విసిరాడు, నువ్వు అక్కడ కూర్చుని ఏం చేస్తున్నావు?
నేనెవరు?
సెక్యూరిటీ.
ఎక్కడుండాలి?
గేట్ దగ్గర.
అందుకే చెప్పా, దగ్గరుంటే కంటికి రెప్పలా చూసుకుంటానని.
రమ్మని చెప్పవే. రా.
భట్టు.
ప్రభు.
ఏమంటుందిరా?
మిమ్మల్ని లోపలికి రమ్మంటుంది ప్రభు.
మూర్ఖులారా, మూకుడు మాడలేదురా. When tiger cooks the tiger rice, it will be always nice. వాడికి అర్థం కాలేదు, చెప్పు.
త్వరగా రా అమ్మ, పోలేరమ్మా.
ఏదో ఒకటి చెప్పు.
నువ్వే చెప్పు.
I love you.
ఏం పర్లేదండి, తగ్గిపోతుంది. ఈ మందు తీసుకుంటే పాపకి జ్వరం తగ్గిపోతుందా అమ్మా?
ఇంత ఆలస్యం ఎందుకు చేశారు?
రాత్రే వచ్చామమ్మా, గురువుగారు లేరని చెప్పారు.
మీకు తెలీదా, గురువుగారు సూర్యాస్తమయం తర్వాత ఎవరినీ కలవరు, వైద్యం కూడా చేయరు.
ఎందుకు?
సూర్యాస్తమయం తర్వాత మొక్కల్ని కోయటం మహాపాపం. ఏం పర్లేదు, ఇది తీసుకో, తగ్గిపోతుంది.
తాగు.
గురూజీ.
అరుదైన మొక్క, అద్భుతమైన ఔషధ గుణాలుంటాయి. ఈ మొక్కని ఉపయోగించి చాలా మంది ప్రాణాలు కాపాడొచ్చు. వైద్యో నారాయణో హరి, సర్వే జనా సుఖినో భవంతు.
మేమింత సుఖంగా ఉన్నామంటే కారణం మీరే గురుగారు. ఎన్నో ఏళ్లుగా ఎన్నో హాస్పిటల్స్ తిరిగి లక్షలు ఖర్చు పెట్టినా మా పాప జబ్బు నయం కాలేదు. మీ వైద్యంతో మా పాప కోలుకుంది. మీరు మాకు దేవుళ్ళాంటి వారు.
ఇది నా గొప్పతనం కాదు, ఈ నేల గొప్పతనం. ఈ భరత భూమిలో మృత్యువుని సైతం జయించే సంజీవిని పుట్టింది. మనకొచ్చే రోగానికి ఔషధం దొరకదా?
గురుగారు, హిమాలయాల్లో అద్భుతమైన ఔషధ గుణాలున్న మొక్కలుంటాయంటారు. మీరు అక్కడి నుంచే తెస్తారా?
హిమాలయాల్లో మాత్రమే కాదు, మీరు నిలబడ్డ ఈ గడ్డ కూడా అద్భుతమైనదే. సప్త చిరంజీవుల్లో ఒకడు పరశురాముడు. ఆ పరశురాముడు కొలువైన నేల ఇది. ఇక్కడ మొలిచే మొక్కలకి అద్భుతమైన ఔషధ గుణాలున్నాయి. ఏ రోగాన్నైనా సరే హరించగలిగే శక్తి ఉంది. దృఢమైన సంకల్పంతో ప్రయత్నిస్తే ఇక్కడ సంజీవని దొరికినా దొరకచ్చు.
నిజమా గురుగారు?
<laughs> ఇది మానవ మాతృలకు అసాధ్యం. దానికోసం ఆ దేవుని కటాక్షమున్న ఒక కారణ జన్ముడు, అసామాన్యుడు రావాలి.
నమస్తే అండి, నా పేరు
భీమా. ఈ ఊరికొచ్చిన కొత్త ఎస్ఐ. రాగానే చాలా మంచి పనులు చేస్తున్నారని విన్నాను.
మిమ్మల్ని ఒకసారి చూద్దామని.
ఓ, చూశారు కదా, సంతోషమేనా? భీమా, నాదో చిన్న విన్నపం. మా ఊళ్ళో 5 దశాబ్దాలుగా ఒక ప్రాచీన ఆలయం మూసి ఉంది.
నీకోసమే ఎదురు చూస్తున్నా.
దాన్ని తెరిపించడానికి మేమెన్నో ఏళ్లుగా ప్రయత్నిస్తూనే ఉన్నాం. ఏవో కోర్టులో కేసులున్నాయని అన్నారు. అర్చన లేని గుడి బిడ్డలేని అమ్మ ఒడి లాంటిది. తేజోమయంగా వెలగాల్సిన ఆలయం ఇలా బోసిపోవడం మేం చూడలేకపోతున్నాం. తెరిపించడానికి సాయం చేస్తావా?